మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, 2026 ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, మొత్తం సంవత్సరం మొత్తం కూడా గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు మేషరాశి వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 2026 సహజంగా ఏమిటంటే మనం ఉగాది నుంచి తెలుగు సంవత్సర పంచాంగం అనేది ఉగాది నుంచి ఉగాది వరకు ప్రారంభమవుతుంది. అయితే 26 ఈ జనవరి 2026 నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు కూడా ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే ప్రధానంగా ఎలా ఉండబోతుందంటే ఈ 12 నెలల కాలంలో ఇది ఇంగ్లీష్ కాలమానం ప్రకారంగా చెప్పేది అనుకోవచ్చు మనం, కానీ తెలుగు సంవత్సరం వేరు, ఇంగ్లీష్ కాలమానం వేరు. అయితే గ్రహాల యొక్క మూమెంట్స్ అయితే అలానే ఉంటాయి, ఏం మార్పులు ఏమి ఉండవు. అంటే ఇంగ్లీష్ కాలమానం, తెలుగు కాలమానం జస్ట్ డిఫరెన్స్ అంతే. కానీ అదేమో సంవత్సరం నుంచి ఉగాది నుంచి ఉగాది వరకు ఉంటుంది, ఇదేమో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. అయితే ముఖ్యంగా ప్రధానంగా మనకి 4 గ్రహాలను మనం చూడాలి. అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనకు వచ్చేటప్పటికల్లా త్రిగ్రహ కూటములు, అలానే చాతుర్గ్రహ కూటములు, పంచగ్రహ కూటాలు, అలానే గ్రహణాలు, అలానే కంబస్ట్ కావటం, మౌఢ్యాలు, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా రాహుకేతులు 2026 డిసెంబర్ 7వ తారీఖున మారతాడు. రాహుకేతు డిసెంబర్ 7వ తారీఖు ప్రజెంట్ ఉన్న ఎప్పుడైతే రాహు కుంభరాశిలో ఉన్నారో, రాహు ఈ కుంభరాశి నుంచి మకర రాశిలోకి వెళ్ళటం, అలానే కేతు సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతాడు. అంటే మకర కర్కాటక రాశుల్లో రాహుకేతుల యొక్క సంచారం ఎప్పుడు డిసెంబర్ 7వ తారీఖు 2026. అలానే శని మీనరాశిలోనే ఉన్నాడు. శని జనవరి 20వ తారీఖున వక్రత్యాగం అయిపోతుంది 2026లో. అలానే జూలై 25 నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు కూడా శని వక్రగతిలో ఉంటాడు. అంటే ఈ సంవత్సరం 20వ తారీఖున వక్రగతి వెళ్ళిపోతాడు. అలానే జూలై 25 దగ్గర నుంచి డిసెంబర్ 10 2026లో రమారమి మనం లెక్క వేసుకుంటే దాదాపుగా 130 రోజుల పైన వక్రస్థితిలో ఉంటాడు. ఈ సంవత్సరం కూడా వక్రస్థితిలో ఉన్నాడు శని. అయితే ఈ వక్రస్థితిలో ఉన్నప్పుడు మనకి జూలై 5 రోజులు, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కూడా ఉంటాడు. డిసెంబర్ 10వ తారీఖు వరకు ఉంటాడు. 130 రోజుల పైన ఉంటాడు. ఈ వక్రగతిలో ఉండటం వల్ల కొన్ని మార్పులు జరుగుతూ ఉంటుంటాయి. అలానే గురువు అంటే దేవగురువు అయిన బృహస్పతి ఎలా ఉండబోతున్నాడని చూస్తే వక్రత్యాగంలో ఉంటాడు. ఎప్పటి వరకు? మార్చి 11 వరకు కూడా. అలానే జూన్ 2వ తారీఖు నుంచి గురువు కర్కాటక రాశిలో సంచారం చేయటం, అంటే గురువు యొక్క కాలం ఏంటంటే సంవత్సర కాలం అంటారు. అలానే అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా ఇక్కడ సింహరాశిలో అతిచారంగా అంటే ఉన్న రోజుల కంటే కూడా వేరే రోజులు ఎగస్ట్రా ఉండటం అని అర్థం. అలానే జరగటం డిసెంబర్ 18వ తారీఖు వరకు అలా ఉంటుంది వక్రగతిలో. అంటే డిసెంబర్ 18వ తారీఖు వక్రగతిలోకి మారటం, జూన్ 2వ తారీఖున కర్కాటక రాశిలో ప్రవేశం చేయటం, అక్టోబర్ 31 నుంచి మళ్ళీ కర్కాటకం నుంచి సింహంలోకి మారిపోతాడు. మారిపోయి ఎలాగ అతిచారంలో ఉంటాడు. మళ్ళీ వచ్చే డిసెంబర్ 18వ తారీఖు వక్రగతిలో ఉంటాడు. ఇది గురువు యొక్క, అంటే గురువు మిథునంలో, కర్కాటకంలో, సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఇవి గ్రహాల యొక్క స్థితిగతులు. ఏ విధంగా ఉండబోతుంది మేషరాశి వాళ్ళకు ముఖ్యంగా చూసుకునేటట్టయితే మేషరాశి వాళ్ళకి గురువు యొక్క బలం వల్ల అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదైతే మనం జూన్ 2వ తారీఖు నుంచి కర్కాటక రాశిలో గురువు ప్రవేశిస్తుందంటే మేషరాశి వాళ్ళకి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం చతుర్థంలో గురువు ఉంటాడు. చతుర్థంలో గురువు ఉంటే మధ్య రకమైన ఫలితాలు వస్తాయి. సింహరాశిలోకి మళ్ళీ ప్రవేశం జరుగుతుందిగా. సింహరాశిలోకి ప్రవేశం జరిగిన తర్వాత పంచమ స్థానంలో అంటే అక్టోబర్ 31వ తారీఖున సింహరాశి అతిచారంలో ప్రవేశం చేయటం వల్ల అప్పుడు బాగుంటుంది. అంటే మధ్య భాగంలో బాగుంటుంది. అంటే 6 నెలల తర్వాత వీళ్ళకి చాలా బాగా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శని కూడా అటు ఇటు మారటం వల్ల కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే మేషరాశి వాళ్ళకి టోటల్గా రాహు యొక్క ఫలితం కానీ కేతు యొక్క ఫలితం కానీ చివరి 6 నెలలు బాగుంటుందని చెప్పుకోవచ్చు. చివరి 6 నెలలు అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శని వక్రగతిలో పొందటం వల్ల కూడా వీళ్ళకి లాభం కలుగుతుంది. అంటే జూలై 25 దగ్గర నుంచి శని వక్రగతిలో లాభంలో ఉండటం వల్ల అంటే మేషరాశి వాళ్ళకి వ్యయస్థానంలో శని ఉన్నా వక్రస్థితి వల్ల మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. అయితే ఏంటంటే మేషరాశి వాళ్ళ యొక్క సహజతత్వం ఏంటంటే కొంత కోపంగా ఉండటం ఒకటి, పళ్ళల్లో కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఆ లౌకిక విధానం తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో లౌకిక జ్ఞానం చాలా ఇంపార్టెంట్. కోపంతో మనం ఏది సాధించలేం. అంటే క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అందువల్ల జూలై 25 నుంచి శని వక్రగతిలో పొందడం వల్ల లాభం వస్తుంది. అంటే టోటల్గా వాళ్ళకి ఏమిటి, జూలై 25 దగ్గర నుంచి డిసెంబర్ వరకు చాలా అద్భుతంగా ఉంటాయి.
చాలా అద్భుతమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కేతు యొక్క బలం కూడా వాళ్ళ కొంత పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కేతు కూడా సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి చతుర్థంలో రావటం వల్ల కొద్దిగా బలం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహు వల్ల కొంత వీళ్ళకి బలం తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే రాహు కేతులు పెద్దగా వీళ్ళకి మధ్య రకమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. శని గురువు వల్లనే మంచి ఫలితాలు వస్తాయి. శని ఏమిటి, నేను చెప్పినట్టుగా జూలై 25వ తారీఖు నుంచి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే గురువు కూడా సింహరాశిలో ప్రవేశించేటి మంచి ఫలితాలు వస్తాయి. అంటే అక్టోబర్ 31 నుంచి, అంటే జూలై 25 దగ్గర నుంచి డిసెంబర్ వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటే ఉద్యోగపరంగా లాభాలు కలగటం ఒకటి, ఆరోగ్యం అనేది దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంత ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రతిదానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనుకున్న ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కేవలం ఈ నాలుగు గ్రహాలను బట్టే చెప్పకూడదు, మళ్ళీ ప్రేక్షకులు మన వాళ్ళు అడిగే వాళ్ళు ఉంటారు. కానీ మెయిన్ ఏంటి అంటే గురువు సంవత్సర కాలం ఉండటం, శని 2.5 సంవత్సరాలు ఉండటం, రాహు కేతులు 18 నెలల పాటు ఉంటారు. కాబట్టి సహజంగా ఏంటంటే పెద్ద గ్రహాలను తీసుకుని మిగతా గ్రహాలను కూడా మనం అనాలిసిస్ చేసి ముందుకు వెళ్ళాలి. యాక్చువల్గా ఏమిటంటే వీళ్ళకి ఆర్థిక పరంగా మటుకు పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరంగా పుంజుకుంటారు కానీ కొంత అవమానాలు జరిగే అవకాశాలు కూడా వీళ్ళకు ఉంటాయి. అంటే అవమానం లేకుండా చాలా జాగ్రత్తగా అంటే సహజంగా డబ్బు సంపాదిస్తున్నారంటే ఎక్కడొక్కడ అవమానాలు జరుగుతుంటాయి, ఈర్ష్యాద్వేషాలు వస్తుంటాయి. డెవలప్మెంట్ అయ్యారు అంటే ఈర్ష్యాద్వేషాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాదాపుగా వీళ్ళకి ఒక గురు బలం వల్ల, శని బలం వల్ల వీళ్ళకి సెకండ్ హాఫ్, అంటే మొదటి 6 నెలలు నేను చెప్పట్లేదు, సెకండ్ హాఫ్ 6 నెలల పాటు చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అంటే ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొన్ని మార్పులు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఈ మార్పుల వల్ల వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, నూతన వస్తువులు కొనుగోలు చేయటం, ఇళ్ల నిర్మాణాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఇళ్ళు కొనుగోలు చేయటం ఒకటి. దాంతోపాటు సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా సంతానం కలిగే అవకాశం ప్రధానంగా ఉంటుంది. అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్, ఆ ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ లేకుండా ప్రధానంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే టోటల్గా ఎంత పర్సంటేజ్ అనుకూలంగా ఉంటుందంటే దాదాపు రమారమి 75% వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మరికొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఓవరాల్గా 2026లో ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మేషరాశి వాళ్ళకి బాగుంటుంది?
రాహుకేతుల యొక్క పరిహారాలు చేయటం చాలా ఇంపార్టెంట్ ఇందులో. అంటే రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవి, కేతు అధిష్టాన దేవత అయిన గణపతి యొక్క ఆరాధన చేయాలి. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు, ప్రేక్షకులు మళ్ళీ గమనించాలి. వాళ్ళ బర్త్ చార్ట్ ప్రకారం కాదు, పదే పదే చాలా ఛానల్స్ చెబుతుంటా. బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు. అంటే this is the lot of difference ఉంటుంది యాక్చువల్గా అయితే. ఇవి గోచారీత్యా అంటే అదృష్టం అనేది ఏ సెకండ్లో అయినా రావచ్చు అని చెప్పబడేదే గోచారం. అంటే this is the transit system అర్థం. అందువల్ల వీళ్ళకి ఏమిటంటే రాహు యొక్క అధిష్టాన దుర్గాదేవిని, కేతు యొక్క అధిష్టాన దేవత అయిన గణపతి యొక్క ఆరాధన చేయాలి. అంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయటం ఒకటి, అలానే రాహుకేతుల యొక్క పూజ, దానితో పాటు వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా త్రిగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటములు కూడా ఏర్పడ్డాయి. కాబట్టి కొంత గ్రహణ ప్రభావం కూడా ఉండటం వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారి యొక్క ఆరాధన, ఈశ్వరుడి యొక్క ఆరాధన చేయటం, అలానే మినుములు ఉలవలు దానం చేయటం, రాహుకేతుల యొక్క జపాలు చేయటం, అలానే ముఖ్యంగా ఈ మొదటి 6 నెలల వరకు దత్తాత్రేయ స్వామి పారణము, దత్త కవచాన్ని చదవటం అనేది మంచిది. అలానే శనగలు కూడా దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి.
సో ఓవరాల్గా 2026లో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.